వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి.
Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి బాగున్నాం, దేవుని దయను బట్టి క్షేమంగా ఉన్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, నవంబర్ 9 నా బర్త్డే, 1993 నవంబర్ 9. ఈ బర్త్డే రోజు నేను చెప్పేది ఏంటంటే, నిన్న ఏసన్న గారి వాక్యం విన్నాను. ఏసన్న గారి వాక్యం వింటా చాలా మనస్ఫూర్తిగా దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని చెప్పి ఆయన వాక్యాలు వింటా ఉన్నా. దేవుడు మాట్లాడుతున్నాడు, శ్రమలు కష్టాలు రావడం కూడా దేవుని చిత్తమే. ఒక్కొక్కసారిగా ఒంటరిగా ప్రయాణం చేయడం కూడా దేవుని చిత్తమే. ఇక వాక్యం వింటా ప్రార్థన చేసుకొని నిద్రపోయాను. నిద్రపోయిన తర్వాత నాకు వచ్చిన కల, నేను సమాధానం ఇంకో ఒక నలుగురు మాతో ప్రయాణం చేస్తా మేము పనికి వెళ్ళాం. పనికి వెళ్తూ ఉంటే బాదం కాయలు అంటారు కదా, ఆ బాదం చెట్టు దగ్గర నించొని ఆ ఓనరు అక్కడ తెల్ల బట్టలు వేసుకొని నించొని ఉన్నాడు. ఆ ఓనర్ గారిని వెళ్ళి అడిగా, ఏమని అంటే, అయ్యా ఆ 4 కాయలు తెంపుకొని తింటాము అని చెప్తే సరే అన్నాడు. ఆయన ఒప్పుకున్నాడు. పోయి ఆ బాదం కాయలు తీసుకుంటూ ఉండగా దానిమ్మ పండ్లు, బత్తాకాయలు, ద్రాక్షకాయలు, యాపిల్స్, ఎన్ని రకాల కాయలు అంటే అన్ని రకాల కాయలు అన్నీ ఆ చెట్టుకు ఒక్క చెట్టుకే కాసినాయి. ఆ ఒక్క చెట్టు కాయంగానే సర్లే అని చెప్పేసి భూమిలో లోడుతూ ఉంటే కాయలు వస్తూ ఉన్నాయి, పండ్లు. అవన్నీ ఒక గోతాల్లోకి వేసుకొని నేను ఆ పని వాళ్ళం ఇంక వెళ్ళిపోయాం. వెళ్తా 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 ఈ సమాధానం నాకు ఏదో పని చెప్పింది అక్కడ, అదేదో మర్చిపోయి వచ్చాను. అక్కడికి వెళ్ళి తీసుకొని రా అని చెప్పి సరే అని వెళ్ళా. నేను ఒక్కనే వెళ్ళా. వెళ్తే అక్కడ ఓనర్ అక్కడే నించొని, ఏంది నీకోసం బుట్ట నిండా పళ్ళు పెడితే అయ్యే తీసుకొని వెళ్ళావు, ఇదిగో బుట్ట నిండా ఈ పళ్ళు కూడా నీకోసమే తీసుకొని వెళ్ళు అని అన్నా. బుట్ట నిండా ఇంత పెద్ద బుట్ట, అయ్యా నేను ఇంత తినలేనయ్యా అంటే నువ్వు తీసుకెళ్ళు నీకు అవసరం అని చెప్పి ఆ పండ్లు ఇవ్వడం జరిగింది. నిజంగా చెప్తున్నాను, నేను ఎక్కడ సేవ స్టార్ట్ చేయి, ఎక్కడ సేవ సమాజము మంచిగా గౌరవాలు ఉన్న చోట ఒక్క క్షణం ఉంచడు. రాజమండ్రిలో సేవ చేసేటప్పుడు కూడా 24 లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టి నాకు ఇచ్చింది ఒక తల్లి, నాకు ఇచ్చింది.
అక్కడ సేవ చేస్తానయ్యా, ఈ పాలరాతి బండ పట్టుకుని బతుకుతానయ్యా అంటే ఒప్పుకోలే. నువ్వు పోవాల్సిందే, మహారాష్ట్రకు పోవాల్సిందే అని చెప్పాడు. నేను ఎక్కడ సేవ చెయ్యి ఈడ సెటిల్ అయిపోతాను అనగానే అస్సలు ఒప్పుకోడు, ఏందో తెలియదు. అట్లాగే నెల్లూరు పరిస్థితి కూడా అలాగే జరిగింది. నేను వెళ్ళే ప్రతి చోట సేవ జరగాల అనేది నా క్లారిటీ. ఇంకోటి ఏంటంటే, నా జీవితంలో దేవుడు చేసిన కార్యానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా దేవుడు నన్ను వాడుకుంటాడన్న ఒక నమ్మకం. ఇక్కడ చూడండి, అంత పొలాలే, ఎవ్వరుండరు. ఈ పొలాల్లో పరిచర్య ఏంటండి, నాకు అర్థం కాదు. నాకు కూడా ఎందుకు తీసుకొచ్చావయ్యా అని ప్రశ్న. కానీ దేవుని చిత్తానికి లోబడిన ఎవ్వరూ కూడా సిగ్గుపడాల్సిన అవసరత లేదు. ఒంటరితనం సేవే, నడిపించబడటం సేవే, శ్రమలు సేవే. ఒంటరితనంగా కుమిలిపోతున్నావా, నలిగిపోతున్నావా, నిన్ను దేవుని చిత్తంలోనే వాడుకుంటున్నాడని కొన్ని మాటలు నేను విన్నా. సరే, ఇది ఇలా ఉంది అంటే కోఇన్సిడెంట్గా జరిగింది విషయాలైతే కాదు, దేవుని చిత్తాన్ని నేను మీకు చెప్తున్నాను. రాత్రి కళ్ళొచ్చింది, ఏందబ్బా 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 అనే ఆలోచనలో పడ్డా. ప్రభువా, ఏమి ఇవ్వబోతున్నావు నాకు, ఏమిస్తావయ్యా, ఏమిచ్చినా ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి, నా ద్వారా నలుగురికి సువార్త అందాలి, నా ద్వారా నలుగురు ఆశీర్వదించబడాలని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నా. ఏం చెప్తాడు ఏం చెప్తాడు. పొద్దున నాకు బాప్తీసం ఇచ్చిన అన్న ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు, బయట ఉన్నాను, ఫోన్ ఇంట్లో ఉంది. సరే అని చెప్పేసి వచ్చి చూసేసరికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మరలా పొద్దున్న చేశా. పొద్దున్న చేస్తే ఆయన ఫోన్ చేస్తా, ఏరా ఎలా ఉన్నారు, బాగున్నారా? బాగున్నా అన్న. ఏం లేదు, ఊరికి ఎలా ఉన్నావా అని కాల్ చేశాను అని అన్నారు. సరే అన్నా బాగున్నాను, దేవుని కృప అన్నా బాగున్నాను అని చెప్పాను. వెంటనే అన్నా నాకు ఈరోజు నా బర్త్డే అన్నా, ప్రార్థన చేయండి అని. అవునారా? నా పక్కన పాస్టర్ గారితో దేవుడు మాట్లాడతాడు, ప్రార్థన చేయించుకో. ఆయన ఫోన్ ఎత్తంగానే ఏ ఊరు, ఏంటి, ఎక్కడ, ఏం చెప్పలా. ఇక్కడ జరిగిన సమస్య, ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా ఆయన చెప్పేశాడు. కానీ దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు, నువ్వు ఒక నిందల గుండా వెళ్తున్నావు, అవమానాల గుండా వెళ్తున్నావు, ఒక 3 రకాల మనుషులు నిన్ను అవమానిస్తున్నారు, వాళ్ళకి ఏం సిగ్గుపడద్దు, ఎందుకంటే దేవుడు నిన్ను ఎట్టా పిలిచాడో నిన్ను వాడుకోబోతున్నాడు, నువ్వేం కంగారు పడొద్దు, నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు అని. అంటే పొద్దున నాకు బర్త్డే, రాత్రి ప్రేయర్లో ఉన్నా, పొద్దునే రాత్రి కళ ద్వారా మాట్లాడి ఆ కళ ఏంటా అని నేను ఒక ఆలోచనలో పడితే మరలా సేవకుడి ద్వారా అదే మాటలు పలికించడం నిజంగా నాకు ఆశ్చర్యం అనిపించింది. ఈరోజు ఈ మాటలు నీకు ఎందుకు ఈ వీడియో ఎందుకు పెట్టుకుంటున్నానంటే, నా బర్త్డే సందర్భంగా, నా పుట్టినరోజు సందర్భంగా నేను చెప్పే విషయాలు ఏంటంటే, నేను ఎందుకు పుట్టాను, దేనికి పుట్టాను, ఒక అర్థం పర్థం లేని జీవితం నేను జీవిస్తున్నానన్న ఒక భ్రమలో బతుకుతున్నాను చూడు. నాకు క్లారిటీ వచ్చేసింది. దేవుని చిత్తంలో నేను ఎక్కడున్నా, ఏ విధంగా ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా నేను దేవుని కోసమే బతకాల అనే ఒక తీర్మానం అనేది ఉంది చూడు. అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది, హ్యాపీనెస్ని ఇచ్చింది. దేవుడు నా జీవితంలో చేయబోయే ఈ కార్యాల గురించి నేను మీతో చెప్పేది ఏంటంటే, మనుషులు పై రూపాన్ని చూసి అంచనా వేస్తారు. వీడు పలానోడు, వీడు హంతకుడు, వీడు దుర్మార్గుడు, వీడు దేనికి పనికిరానివాడు, వీడు పలానోడు అని చెప్పి ఒక తీర్మానం, ఒక తీర్పు ఇచ్చేస్తారు అంతే. ఇంకోటి, మీరు నరకానికే పోతారు అని తీర్పు కూడా ఇచ్చేస్తారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. మనుషులు మనల్ని అపార్థం చేసుకున్నా దేవుడు మనల్ని అర్థం చేసుకుంటాడు అనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఈ వీడియో చూస్తున్న మీరు అందరికి కూడా నేను ఒకటే చెప్తున్నా, శ్రమల గుండా వెళ్తున్నాం, ఒంటరితనంగా వెళ్తున్నాం. చెప్తున్నాను నేను ఇండైరెక్ట్గా నా సమస్య పలాంది అని చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా ఉంది. ఈరోజు 29,000 మంది ఉన్నారు. నా సమస్య ఇది అని చెప్పుకోలేకపోతున్నాను. ఎందుకు అంటే నా దేవుడికి తెలుసు కాబట్టి. ఇక నేను ప్రార్థన చేస్తుండగా నా సమస్య ఇది అని చెప్పి నేను జనాలకు చెప్పుకున్నాను అనుకో, ఇంకా దేవుని దగ్గర చెప్పుకున్నది ఏముంది? నేను దేవుని దగ్గర తగ్గించుకుంటేనే, దేవుని దగ్గరికి నా సమస్య దేవునికి అప్పగిస్తేనే నాకు పరిష్కారం అనేది దొరికింది. మనుషులేముంది, అయ్యో పాపం ఇలా జరిగిందా, అయ్యయ్యో అంటారు. ఏముంది దానివల్ల? దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుని దగ్గర నుంచి మనకు వచ్చే సమాధానం ఎలా ఉంటుందంటే అద్భుతకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈరోజు ఇంతమంది ఉన్నారు, అయ్యా నాకు సాయం చేయండి అయ్యా అని చెప్తే నాకు యూట్యూబ్లో బొచ్చడు మంది ఫోన్ చేస్తారు, కాల్ చేస్తారు. ఇక నేను మనుషులు చెప్పుకుంటే నాకు నా సమస్య తీరిద్దా అంటే 100% నేను చెప్పలేను. అదే దేవుడు అనుకో 200% నాకు కార్యం చేస్తాడు. నా సమస్య దేవుని దగ్గరే పెట్టుకుంటున్నాను, దేవునికి చెప్పుకుంటాను. మనుషుల సాయం వ్యర్థమురా, రాజుల నమ్మినా వ్యర్థమురా, ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, యేసుని నమ్మితే మోక్షముందిరా, యేసుని నమ్మితే మోక్షముందిరా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో.
చివరికి యేసే పరలోకములో. మనుషులు చూసే చూపు ఆయన చూడడు. మనుషులు అర్థం చేసుకున్నట్టు ఆయన అర్థం చేసుకోడు. ఆయన మనల్ని ఆశీర్వదించడం, ఆయన మనల్ని అర్థం చేసుకోవడం ప్రజలకి, మనుషులకి వ్యత్యాసంగా ఉంటుంది. కానీ ఆయనదే కరెక్ట్. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. నేను నా జీవితంలో జరిగిన ప్రతి సంఘటనని నేను గుర్తు చేసుకునేది ఏంటంటే, ఎప్పుడు విడిపిస్తావయ్యా, ఎప్పుడు విడిపిస్తావయ్యా, ఈ సమస్య నుంచి నన్ను ఎప్పుడు విడిపిస్తావు, ఇదే అడగతా ఉంటే నేను ఎప్పుడు ఎదగలను? అరే దేవుని చిత్తానికి నన్ను నేను అప్పగించుకున్నప్పుడు దేవుడు ఆశీర్వాదాలు అనేది నా మీదకి వస్తుంది. దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి నా ఇష్టానుసారంగా ఉంటాను, నువ్వు నాకు సహాయం చేస్తే నువ్వు మంచోడివి, లేదంటే చెడ్డోడివి అనే తీర్మానం నాకెందుకు? దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. నన్ను పిలిచిన మాట యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం. నాతో దేవుడు మాట్లాడి పిలిచిన మాట, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నువ్వు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నేను బాలుడను అనవద్దు, నేను నిన్ను పంపు వారి యొద్దకు నువ్వు పోవలను. నేను పంపు జనముల ఎవరి దగ్గరికైతే నేను పంపిస్తానో అక్కడికి నువ్వు వెళ్ళాలి. నువ్వు వంకలు చెప్పొద్దు, నేను ఆస్తుంది, నాకు ఏడే ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఏడే బతుకుతాను, నేను ఆడికి పోయి నేను స్థిరంగా బతుకుతాను, కదలని కొండవలే ఉంటాను అంటే కుదిరని పని అది. ఎందుకంటే నాది సేవ పిలుపు, సువార్త పిలుపు, అపోస్తలుల పిలుపు, చాలా రకాలు ఉన్నాయి. నేను నెల్లూరు మందిరంతో ఐదు మందిరాలు కట్టినట్టు లెక్క, 5. కానీ ఎక్కడ కూడా నన్ను స్థిరంగా ఉంచట్లేదు. ఎందుకు, దేనికి అంటే అది దేవుని చిత్తం. నేను నడవడం దేవుని చిత్తమై ఉండాలి. అంతేగాని నేను ఈడే ఉంటానా, నేను స్థిరంగా ఉంటానా, అదయ్యా ఇదయ్యా అంటే ఆశ ఏంటంటే, ఒకరోజు మా అన్న నన్ను ఒక ప్రశ్న అడిగాడు. ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు తిరగటం కాదు, ఒక చోట స్థిరంగా దేవుణ్ణి అడుగు. ఒక చోట స్థిరంగా ఉంటే మంచిది కదా, ఆడ ఈడ ఎందుకు తిరిగేది, ఒక చోట స్థిరంగా ఉండు అన్నాడు. ఆ మాటను పట్టుకొని నేను ఒక 2 సంవత్సరాలు ప్రార్థన చేశాను. 2 సంవత్సరాల తర్వాత ఇది రాజమండ్రిలో మందిరం ఇచ్చారు. చెప్పాక 24 లక్షలు పెట్టి కట్టించిన.
అది అనాథల కోసం కట్టించారు. కానీ దేవుడు ఆమెతో మాట్లాడితే నాకు ఇచ్చారని చెప్పేసి ఇచ్చారు. ఓకే, పర్లేదు. తర్వాత వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోమంటే కర్ణాటక వెళ్ళమన్నాడు. మళ్ళీ కర్ణాటకలో కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ రాజమండ్రి వెళ్ళమన్నాడు. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, అరే మంచి ఇల్లు పోగొట్టుకున్నాడు అనుకుంటారు కదా. నేనేమంటానంటే, అంటే నివాసం, స్థిరమైన నివాసం అంటే అది దేవుని చిత్తం, సుఖపడితే దేవుని చిత్తం, దేవుని ఆశీర్వాదాలు అని అనుకోవడం కరెక్ట్ కాదు, వాక్యానికి విరుద్ధం. శ్రమలు వచ్చినా దేవుని చిత్తం. యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాడు ఇలాని, ఎలా? అయ్యా శిలువ శ్రమ నుంచి నన్ను తప్పించండి అయ్యా అని ప్రార్థన చేస్తాడు ఫస్ట్. తర్వాత ఏమని ప్రార్థన చేస్తాడో తెలుసా? అయినను ఇది నా చిత్తం కాదు, నీ చిత్తం అయితేనే, నీ చిత్తం అయితేనే. అంటే దేవుని చిత్తానికి ఎవరైతే అప్పగించుకుంటారో మనం పడ్డ శ్రమలు కూడా సంతోషంగా మారుతాయి. హ్యాపీ. అక్కడ అద్దెకి ఇల్లు తీసుకున్నావు, ఆడ ఉండొచ్చు కదా, ఏడెందుకుంటున్నావు అంటే దేవుడు ఇక్కడ ఉండమన్నాడు, ఆడ సామాన్లు ఉన్నాయి, మేము ఏడ ఉన్నాం. దేవుని చిత్తం ఎవరైతే చేస్తారో వారు ఆత్మ సంబంధులు అని చెప్తున్నా నేను. పై రూపాన్ని, మీ పై రూపాన్ని అస్సలు చూడొద్దయ్యా అమ్మా. పై రూపాన్ని చూశారంటే అక్కడే మోసపోతాం మనం. పై రూపాన్ని కాదు, వాళ్ళ ఆత్మ సంబంధులా కాదా అనేది ప్రార్థన పూర్వకంగా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారు అని. ఎక్కడా? ఎక్కడా? దేవుని రాజ్యంలో. ఈ లోక మనుషులు మనల్ని అర్థం చేసుకున్నా అపార్థం చేసుకున్నా మనకు సంబంధం లేదు. అందుకని దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పుట్టినరోజుకి ఈ మీరిచ్చే గిఫ్ట్ ఏంటంటే, నాకేం వద్దు, వీడియో పూర్తిగా చూసి దేవుని చిత్తాన్ని తెలుసుకుంటే చాలు, అంతే. నా పుట్టినరోజు సందర్భంగా వచ్చిన కల. Praise the Lord.